అడుగుతాం, చేస్తామన్నారు, కానీ ఇంతవరకు వాళ్ళ దగ్గర నుంచి కూడా ఎలాంటి స్పందన లేదు. ఎందుకంటే ఇదంతా స్పందన జరగాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్గా మార్కెట్లో ఒక జనరల్ బాడీ మీటింగ్ పెట్టేసి ఇప్పుడు ఉన్న ఈసీని కంటిన్యూ చేయడమా లేకపోతే కొత్త ఈసీని ఎన్నుకోవడమా అనేది ఏదో ఒకటి జరిపి, ఎందుకంటే మార్కెట్కి డెడికేటెడ్గా పనిచేసే వాళ్ళు ఈ కాల పరిమితిలో డెడికేటెడ్గా పనిచేసే వాళ్ళు కావాలి. ఎందుకంటే అందరికీ పనులు ఉంటాయి కాబట్టి ఆ పనులకు కొంచెం మార్కెట్ కోసం కేటాయించి పనిచేసే వాళ్ళు కావాలన్నది నా ఉద్దేశం. ఎందుకంటే వీళ్ళకు కూడా నేను ఇంతకుముందు ఈసీకి కూడా నేను ఫోన్లో తెలియజేశాను. వాళ్ళు కూడా ఇంతవరకు వాళ్ళ నుంచి కూడా స్పందన లేదు. వాళ్ళు కూడా స్పందిస్తే బాగుంటుందని నేను తెలియజేస్తాను.
ఈ స్పందన లేదు అంటున్నారు కదా మీరు, ఎందుకు అసలు? ఇప్పుడు ఒక సిస్టమ్ అనేది ఉంది కదా, కాల పరిమితి ఉన్నది కదా. చూడండి, మీరు చూస్తున్నది ఇంతకుముందు సంవత్సరం, పోయిన సంవత్సరం మందమర్రి మార్కెట్ వ్యాపారస్తుల సంఘం అధ్యక్ష పదవిలో పోటీ చేసిన మాయా రమేష్ దగ్గర ఇప్పుడు ఉన్నాను. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. Mandamarri market వ్యాపారస్తుల సంఘం అధ్యక్ష పదవిలో ఇంతకుముందు అంటే ఇంతకుముందు ఎలక్షన్స్ టైంలో పోటీ చేసి రెండవ స్థానంలో ఉన్న మాయా రమేష్ దగ్గర ఇప్పుడున్నా. అయితే ఇప్పుడున్న ఈ మందమర్రి వ్యాపారస్తుల సంఘంలో ఉన్న సమస్యలు కానీ, పోతే పదవీ కాలం పూర్తయినా కూడా ఎన్నికలు ఎందుకు జరుగుతలేవు, తదితర విషయాలన్నింటినీ మనము అన్నని అడిగి తెలుసుకుందాం. నేను Telangana YouTuber Mandamarri YouTube star kasipeta swamy. అడుగుదాం మనం. నమస్తే అన్న.
నమస్తే
అన్న, మీరు ఇంతకుముందు మార్కెట్ వ్యాపారస్తుల సంఘం అధ్యక్ష పదవి కోసం పోటీలో నిలబడ్డారు.
అవును.
రెండో స్థానం కైవసం చేసుకున్నారు. ఓకే, అంత బాగానే ఉంది. అయితే ఇప్పుడు ఆ కాలము పూర్తయింది, అధ్యక్ష పదవి కాలం పూర్తయింది. అయినా కూడా మందమర్రి మార్కెట్లో ఎందుకు ఎలక్షన్స్ జరగడం లేదు? మీరు అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పండి.
ముందుగా ఈ క్వశ్చన్ మీరు ప్రజెంట్ ఉన్న అంటే పదవీ కాలం కంటే అయిపోకంటే ముందున్న అధ్యక్షుని అడిగితే బాగుండేది. ఎందుకు కాలపరిమితి అయిపోయినా కూడా ఎన్నికలు జరపడం లేదని ఫస్ట్ నన్ను అడిగే బదులు అధ్యక్షుడిని అడిగితే అక్కడి నుంచి సమాధానం ఏమొచ్చేది అనేది నేను చెప్పేవాడిని. నాకు తెలిసిన ప్రకారం నేను చెప్తున్నా, మార్కెట్ కంటూ ఒకటి మినిట్స్ అనేది రాసుకోవడం జరిగింది. ఎలక్షన్స్ అప్పుడు కాల పరిమితి అనేది ఒకటి పెట్టడం జరిగింది. అది ఎవరైనా సరే, ఎంతటి వారైనా సరే, కాల పరిమితి అయిపోయిన వెంటనే స్వచ్ఛందంగా వచ్చి మన పదవీ కాలం పూర్తయిపోయిందని చెప్పి మన మార్కెట్లో ఒక మీటింగ్ పెట్టి సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసి ఎన్నికలకు పోవాలన్నది ఒక సిస్టమ్. అది మినిమం ఎవరైనా చేస్తారు. ఫస్ట్ సారి ఇదే అయింది, కొట్లాడితే తప్ప మళ్ళీ ఎన్నికలు రాలేదు. మళ్ళీ ఈ టర్మ్ కూడా మళ్ళీ ఎన్ని నెలల వరకు ఇలా కొనసాగుతారో కూడా తెలియట్లేదు. ఎందుకంటే మార్కెట్కు అధ్యక్షుడు అంటే మార్కెట్ ప్రజలంతా గౌరవప్రదంగా ఎన్నుకున్న వ్యక్తి. ఆ గౌరవాన్ని ఎవరైనా సరే కాపాడుకోవాలి. రేపటి రోజు ఎవరు వచ్చినా కూడా ఆ గౌరవాన్ని పోగొట్టుకోకూడదు. ముఖ్యంగా ఇప్పుడు జనవరి 26 వస్తుంది, ఇప్పుడు అధ్యక్షులే లేరు. జెండా ఎగిరే మన ఒక గౌరవప్రదమైన జాతీయ జెండా ఆయన ఎగరాలన్నా కూడా ఇప్పుడు అధ్యక్షులు లేని పరిస్థితి వచ్చింది. దానికోసం మళ్ళీ ఎవరు జెండాను ఆవిష్కరించాలనే దానిపై పెద్ద సమస్య. కాబట్టి ఆ లోపు ఇప్పుడున్న మార్కెట్ సభ్యులు కానీ, కమిటీ సభ్యులు కానీ, మార్కెట్ వ్యాపారస్తులు కానీ, సీనియర్లను అందరినీ కలుపుకొని ఒక జనరల్ బాడీ మీటింగ్ పెట్టి త్వరలోనే మార్కెట్ ఎలక్షన్ జరుపుకుంటే బాగుంటుంది. దీన్ని ఇలా ఆలస్యం చేయడం వెనుక కారణాలు ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అనుకుంటున్నారు. అది నేను ఇప్పుడు చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే ఒకరు ఓటమి భయంతో అట్లా చేస్తున్నారా, మరి ఇంకేదైనా కారణంతో చేస్తున్నారా తెలియదు. అది మనకు తెలియని దాని గురించి మనం మాట్లాడొద్దనే నేను చెప్పడం లేదు. కాకపోతే ఇలా చేయడం అనేది మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే నేను సెప్టెంబర్ 21కి ఇది కాలపరిమితి అనేది కంప్లీట్ అయిపోయింది. నేను అప్పటి నుంచి అడుగుతున్నా, ఇప్పటికి కూడా గ్రూప్లో చాలాసార్లు స్పందించే వాళ్ళు కొంచెం గ్రూప్లో స్పందించకపోయినా నేను ఎక్కడికి పోయినా కూడా అడుగుతున్నారు ఎప్పుడు ఎప్పుడు అని. ఒక కాలపరిమితి అయిపోయిన తర్వాత ఎవరిని మనం అడగాల్సిన పరిస్థితి రాకూడదు. ఎందుకంటే ఎలక్షన్ కమిటీ అని ఒకటి పెడుతున్నాం, వాళ్ళే వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేసేసుకొని ఎలక్షన్ నిర్వహించే విధంగా మనం ఒక మినిట్స్ అనేది రాసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికి మార్కెట్ వ్యాపారస్తులు అంతా కట్టుబడే ఉన్నారు. జరిపించడానికి అందరూ కట్టుబడి సిద్ధంగా ఉన్నా కూడా జరపడానికి ఏమి ఇబ్బంది అవుతుందో కూడా ఇప్పటికి తెలియలేదు. నేను అప్పుడు అడిగినప్పటి నుంచి కూడా దసరా అన్నారు, దీపావళి అన్నారు, అవి రెండు అయిపోయినాయి. అయిపోయిన తర్వాత క్రిస్మస్ కూడా అయిపోయింది, జనవరి 1 కూడా వస్తుంది, దాని తర్వాత సంక్రాంతి, ఇంకా హోలీ, ఉగాది, ఇలా ఇవన్నీ పోతే ఇట్లా పెడతారో ఏమో అర్థం అయితే లేదు.
అది కాదన్న, ఇప్పుడు ఈ ఎలక్షన్స్ కోసము కొంతమంది మెంబర్స్ని సపరేట్గా ఉండే ఎలక్షన్ జరిపించడం కోసం ఇప్పుడు మీరు వాళ్లకు కంప్లైంట్ చేయొచ్చుగా?
ఈసీ మెంబర్స్గా పెట్టాము. కంప్లైంట్ అనేది మీరు అడిగిన కొంచెం బాగుంది. ఆల్రెడీ నేను గ్రూప్లో కూడా ప్రశ్నించాను, ఈసీ వాళ్ళని కూడా ప్రశ్నించాను. వాళ్ళకు కూడా నేను ఫోన్ల ద్వారా తెలియజేయడం కూడా జరిగింది. వాళ్ళు కూడా మేము అడుగుతాం చేస్తామన్నారు కానీ ఇంతవరకు వాళ్ళ దగ్గర నుంచి కూడా ఎలాంటి స్పందన లేదు. ఎందుకంటే ఇదంతా స్పందన జరగాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్గా మార్కెట్లో జనరల్ బాడీ మీటింగ్ పెట్టేసి ఇప్పుడు ఉన్న ఈసీని కంటిన్యూ చేయడమా లేకపోతే కొత్త ఈసీని ఎన్నుకోవడమా అనేది ఏదో ఒకటి జరిపి, ఎందుకంటే మార్కెట్కి డెడికేటెడ్గా పనిచేసే వాళ్ళు ఈ కాల పరిమితిలో డెడికేటెడ్గా పనిచేసే వాళ్ళు కావాలి. ఎందుకంటే అందరికీ పనులు ఉంటాయి కాకపోతే ఆ పనులకు కొంచెం మార్కెట్ కోసం కేటాయించి పనిచేసే వాళ్ళు కావాలన్నది నా ఉద్దేశం. ఎందుకంటే వీళ్ళకు కూడా నేను ఇంతకుముందు ఈసీకి కూడా నేను ఫోన్ల ద్వారా తెలియజేశాను. వాళ్ళు కూడా ఇంతవరకు వాళ్ళ నుంచి కూడా స్పందన లేదు. వాళ్ళు కూడా స్పందిస్తే బాగుంటుందని నేను తెలియజేస్తాను.
ఈ స్పందన లేదు అంటున్నారు కదా మీరు, ఎందుకు అసలు? ఇప్పుడు ఒక సిస్టమ్ అనేది ఉంది కదా, కాల పరిమితి ఉన్నది కదా, దానికోసము అదే విధంగా పనిచేయాలి, వాళ్ళు కూడా అదే విధంగా పనిచేయాలి. ఎందుకు వీళ్ళు నిర్లక్ష్యం వహిస్తారు వీళ్ళు ఈసీ మెంబర్స్ కానీ, లేకపోతే పదవి పూర్తయిన అధ్యక్షుడు కానీ, వాళ్ళు కూడా ముందడికి వచ్చేసి నా పదవి పూర్తి కాలం పూర్తయింది, మళ్ళీ మనము ఎలక్షన్స్ పెట్టాలి, అంతా సిద్ధం చేయండి అని చెప్పాలి కదా.
అది
ఆలస్యం ఎందుకు జరుగుతుంది?
ఆల్రెడీ దీన్ని ఫస్ట్ అది స్పందించినప్పుడు ఈసీ మెంబర్స్ అడిగినట్టున్నారు, అధ్యక్షుని మాజీ అధ్యక్షుడిని అడిగినట్టున్నారు. అడిగితే పెడదాం పెడదాం అన్నారు కానీ అది ఇప్పటివరకు అయితే కార్యరూపణ అయితే దాల్చలేదు. అలాగే ఈసీ మెంబర్స్ కూడా వాళ్ళని కూడా గట్టిగా ఫోర్స్ చేసే విధంగా లేదు. ఎందుకంటే వాళ్ళు కూడా అయ్యప్ప మాల వేశారు, వాళ్ళు టెంపుల్ పూజలు వాళ్ళు, ఎందుకంటే ఇప్పుడు ఈసీ మెంబర్స్లో ముగ్గురు ఆల్మోస్ట్ టెంపుల్కే పరిమితమై ఉండడం వల్ల కొంచెం ఆలస్యం అవుతుందని వాళ్ళని కూడా తప్పుపట్టే విధంగా లేదు. కాకపోతే ఏదున్నా కూడా వాళ్ళు స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మేము ఇట్లా బిజీ ఉండడం వల్ల కొత్త వాళ్ళని మెంబర్ని వేసి చేయండి అనే విధమైన వాళ్ళతో కానప్పుడు చెప్పే పద్ధతి వాళ్ళది, కానీ అది కూడా వాళ్ళు చేయడం లేదు. కాకపోతే ఏంటంటే ఏదైనా సరే మార్కెట్ వ్యాపారస్తులు అందరూ కలిసి ఒక జనరల్ బాడీ మీటింగ్ పెట్టేసుకొని మనం ఎలక్షన్స్ కంటిన్యూ చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మనకు జాతీయ జెండా ఆవిష్కరించడానికి కూడా మనకు ఒక అధ్యక్షులు అనే వాళ్ళు కావాలి. లేకపోతేనే ఏదైనా సీనియర్ తోటైనా ఈసారి ఇది 26లో కాకపోతే మేము నా తరపున, ఎందుకంటే మార్కెట్కు లాస్ట్ టైం నేను సెకండ్ లీడ్లో వచ్చాను కాబట్టి అధ్యక్షులు లేనప్పుడు నాకు కూడా కొన్ని బాధ్యతలు వస్తాయని అనుకుంటున్నా. రాకపోయినా ఏం కాదు కానీ వస్తాయని కూడా మార్కెట్కి అయితే ఒక అధ్యక్షులు లేనప్పుడు మార్కెట్లో ఉన్న ఒక సీనియర్ తోటి ఈసారి జెండా ఆవిష్కరణ చేపించాలన్నది నా యొక్క కోరిక.
అయితే ఇప్పుడు ఈ అధ్యక్ష పదవి దీంట్లో రాజకీయ జోక్యం ఉందా మరి?
ఇందులో రాజకీయ జోక్యం అంటూ ఏం లేదు.
మరి ఎందుకు లేట్ అవుతుంది మరి రాజకీయ జోక్యం లేకపోతే?
అది మీరు
చెప్పండి, మీరు చెప్పాలి. ఎందుకంటే ఇందులో రాజకీయ ప్రవేశము, రాజకీయ కుయుక్తులు ఏమన్నా ఇందులో ఏమన్నా దూరినాయా?
దూరే అని అనుకోను. మీరు ఏదన్నా ఉంటే ఈ లేటుకు గల కారణం ఏంటంటే ఎంతోమంది ఉన్న అధ్యక్షులు కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న అధ్యక్షులు తమ్మిశెట్టి విజయన్న గారిని మీరు వెళ్ళి అడిగితే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే అక్కడి నుంచి మీకు క్లారిటీ ఆన్సర్ వస్తుంది. ఎందుకంటే ఎందుకు లేట్ అవుతుంది అనేది కూడా వాళ్ళు తెలియజేస్తారని నేను అనుకుంటున్నాను.
చివరిగా మందమర్రి మార్కెట్ ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మార్కెట్ ప్రజలకంటే మనం 2 టర్మ్స్
మందమర్రి మార్కెట్ ప్రజలకు ప్లస్ నీతోటి వ్యాపారస్తులందరికీ కూడా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్కెట్ అన్నది మందమర్రికి గుండెకాయ లాంటిది. నడి ఒడ్డున ఉన్న ఈ మార్కెట్కు చాలామంది వస్తుంటారు, ఎంతోమంది వస్తుంటారు, పోతుంటారు. మార్కెట్లో సదుపాయాల కోసం మౌలిక సదుపాయాలు మనం ఎప్పుడైతే నేను ఎలక్షన్స్ అయితే అనుకున్నామో అప్పటి నుంచి అంత ముందు నుంచే టాయిలెట్ సమస్య ఉంది. దాని మీద ఇంతవరకు కూడా చేసింది లేదు. అదేదో కింద మీద పడి అది చెప్పిస్తే సంవత్సరం నుంచి అది పెండింగ్లో ఉంది. ఒక టాయిలెట్ కట్టడానికి సంవత్సరాలు సంవత్సరాలు పడుతుండడం నేను ఇక్కడనే చూస్తున్నా. మినిమం 3 నెలల్లో కంప్లీట్ చేయాల్సింది సంవత్సరమైనా కంప్లీట్ కావట్లేదు. దీనిపైన మార్కెట్ వ్యాపారస్తులు కూడా స్పందించి దాన్ని త్వరగా అయ్యేటట్టు మనం కూడా ఎమ్మెల్యే గారి పైన అలాగే మున్సిపల్ కమిషనర్ గారి పైన మనం కూడా ఒత్తిడి తీసుకురావాల్సిన బాధ్యత మనపై ఎంతైనా ఉంది. ఎందుకంటే చూస్తుంటారు అక్కడ ఆల్రెడీ సంవత్సరం కిందట ఎమ్మెల్యే గారే వచ్చి ఓపెన్ చేసింది కూడా, అది కూడా ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారంటే తెలిసిపోతుంది. మనం మన బాధ్యతగా మనం కట్టేయలేకపోవచ్చు, కానీ మన బాధ్యతగా దాన్ని త్వరగా చేపించుకునే బాధ్యత ప్రజలపై మన పైన ఉంటుంది. అలాగే ఎన్నుకున్న అధ్యక్షుని పైన కూడా ఉంటుంది. అధ్యక్షుడు కూడా దానిపై ఎప్పుడప్పుడు స్పందిస్తే 3 నెలల్లో కంప్లీట్ అయ్యే బాత్రూమ్ను ఇప్పటికి సంవత్సరాలు అయినా కూడా కంప్లీట్ చేయకపోవడానికి వాళ్ళ నిర్లక్ష్యమే కారణమని నేను తెలియజేస్తాను.
అయితే ఇంకొకటి, మందమర్రి మార్కెట్లో ఎలాంటి చిన్న చిన్న సమస్యలైనా నువ్వు ఏలైతే చూపెడతానో అన్నట్టు వినబడ్డది. అంటే ఇక్కడ అన్యాయం జరుగుతుంది, ఇక్కడ అక్రమం జరుగుతుంది, ఇది కరెక్ట్ లేదు, అది కరెక్ట్ లేదు అని వినికిడి ఉంది. ఇది నిజమేనా? మీరు పోయి ఫైట్ చేస్తారా అక్కడ సమస్యల మీద?
అది మన బాధ్యత అండి, మన పౌరుడిగా మన బాధ్యత. నేను నా బాధ్యత నేను నెరవేరుస్తున్నా తప్ప వేరే అయితే ఏం లేదు.
చాలా సంతోషం అండి.
Thank you, ధన్యవాదాలు.
విన్నారు కదా మాయా రమేష్ అన్నయ్య ఏం చెప్పిండో మందమర్రి పట్టణ ప్రజలకు, వ్యాపారస్తులందరికీ కూడా. అయిన మాటల్లోనే మీరు అందరు స్వయంగా విన్నారు. మీరేమనుకుంటున్నారో కామెంట్లలో రాయండి. చూడండి, చూస్తూనే ఉండండి Kasipeta Swamy YouTube channel Mandamarri. Bye.